V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
చేతులు చేతులు నా చేతులు. ఎక్కడ ఎక్కడ ఎక్కడ?
Detective Pandurangarao residence please. ఉన్నారండి బాస్, మీ టెలిఫోన్.
హలో హలో, ఎవరు?
Sorry boss.
Hello, ఎవరు మాట్లాడేది? గణపతి, ఏంటి విశేషాలు? హత్య ఎప్పుడు? ఎవరిని? నేను వెంటనే బయలుదేరి వచ్చేస్తాను.
బాస్, ఇవాళ నా ఫైట్ ఎలా ఉంది బాస్?
మరీ ఇంత మొద్దు కొట్టుడు పనికిరాదురా మొద్దు, కాస్త సుతారం నేర్చుకోరా సుందరాంగా.
బాస్, ఈ నెల జీతం ఇప్పిస్తారా బాస్?
ఎంత కావాలి?
ఓ వెయ్యి రూపాయలు ఉంటే ఇప్పించండి బాస్, ఖర్చులున్నాయి.
ఒకటి చాలా, రెండు కావాలా?
ఒకటి చాలు బాస్.
దా ఇస్తా. మనతో పెట్టుకోకు. రేయ్, మోటార్ బైక్ నడిపేటప్పుడు దాని మీద లేచి నిలబడదా నీకు ఎన్నిసార్లు చెప్పాను రా మూర్ఖుడా.
సారీ గురూజీ, టెన్షన్ ఆపుకోలేకపోయాను.
సరే, ఎవరు చూడలేదు కాబట్టి సరిపోయింది. ఏ సౌమిత్రైనా చూస్తుంటే ఎంత పరుగు పోయి ఉండేదిరా మనకి.
చూశానులే పాండు, రా.
నువ్వు ఇక్కడే ఉన్నావా?
నువ్వు వచ్చావా?
ఎస్, ఎక్కడ ట్రబుల్ ఉంటే అక్కడ పాండ్, జేమ్స్ పాండ్ ఉంటాడు. కమీ కరు కయ్యి కక్క కాడ కవ్వు కన్నా కరే కమీ కటి.
ఇక్కడ కోర్టు భాష మాట్లాడడానికి వీల్లేదు.
ఇది కోడి భాష కోతి భాష కాదయ్యా, స్వచ్ఛమైన కా భాష. కావాలంటే రేపు నేర్పుతాను. అసలు ఏం జరిగిందండి?
అమ్మాయి చెప్పు.
మా అయ్యగారు మొన్ననే నేపాలం వెళ్ళి వ్యాపారం కోసం వజ్రాలు తెచ్చారండి అయ్యా. ఈ అమ్మ అప్పుడప్పుడు మా ఇంటికి వచ్చి తిల్లిపొని తుడుస్తుంటుందండి అయ్యా. ఓ గంట క్రితం ఈ అమ్మగారు వచ్చారండి అయ్యా. పాల కోసం డిపోకెళ్ళి పాల సంచులు తెచ్చేసరికి హాల్ అంతా చీకటిగా ఉందండి అయ్యా. లేటేసి చూద్దును కదా, మా అయ్యగారు చచ్చి పడి ఉండారండి అయ్యా. ఈ అమ్మ చేతిలో అదిగో ఆ తుపాకుందండి. ఆ పక్కనే ఈ వజ్రాలు పెట్టి ఖాళీగా పడుందండి అయ్యా. అయ్యో చూడలేదండి అయ్యా.
It's all right. ఇదేనా టెలిఫోన్?
No no no, I don't believe all these things.
కళ్ళతో చూసిన ప్రత్యక్ష సాక్షి కథనాన్ని నమ్మి తీరాలి.
గురూజీ కొంచెం ఇలా వచ్చి శవం పక్కన నిలబడండి.
Yeah yeah,
కొద్దిగా స్మైల్.
ఇదేమైనా పెళ్లి ఫోటో నా స్మైల్ ఇవ్వడానికి? మూర్ఖుడా, ఇది చావు ఫోటో.
Sorry Guruji,
expression ఇలాగే బాగుంటుంది, తీసుకో. ఒక్క నిమిషం.
thank you.
Good good. See mister Soumitri, కాసేపు ఈ పని మనిషి మాటలే నమ్ముదాం, ఓకే? కానీ నేను అర్జెంటుగా రెండు చిన్న ప్రశ్నలు అడగదలుచుకున్నాను, ఓకే? ఒకటి, నిజంగా జ్వాలే వజ్రాల కోసం సేట్ని హత్య చేసి ఉండి ఉంటే పని మనిషి వచ్చేంత వరకు రివాల్వర్ చేతిలో పట్టుకుని ఎందుకు కూర్చుని ఉండాలి? Catch my point. రెండు, ఒకవేళ ఉన్నా వజ్రాలు ఈ అమ్మాయి దగ్గరే దొరకాలి కదా, దొరికాయా? Catch my point. Yes, that's all.
ఈ అమ్మని ఆ నాన్న సైకిల్ మీద తెచ్చి దించాడండి అయ్యా. ఆ వజ్రాలు ఆయనకిచ్చి పంపించేసి ఉంటుంది.
ప్రసాద్. ఎస్ సార్. ఈ పిల్ల తండ్రి ఇమీడియట్ గా అరెస్ట్ చేయి.
Eight seven six five four three crack halt. ఏరా కృష్ణుడు, బద్దకిష్టుడు, ఆపేమేం తండ్రి?
చేతులు నొప్పెడుతున్నాయి సార్.
నా కళ్ళ జోడుకున్నంత వయసు లేదు నీకు, నీకు చేతులు నొప్పులు పుడుతున్నాయా? రెండు ఎక్సర్సైజ్లు చేసేసరికి ఇలా నీళ్లు గారిపోతే మీరు ఎలా పైకి వస్తారు? వ్యాయామం దివ్యమైన ఆరోగ్య సాధనం. క్రమం తప్పకుండా రోజు చేస్తే నాలాంటి అందమైన బాడీ వస్తుందో. ఇదిగో చూసారా, ఇదిగో స్టీల్ ఉక్కు. ఓ దెబ్బ చూసుకో.
వద్దు సార్.
అలా భయపడితే ఎలా రా బెర్రివాడా? రే నువ్వు రారా, నువ్వు వచ్చో దెబ్బ చూసుకోరా. ఓరి నీ గుర్తు గుడ్డ తెచ్చుకుపోను. కొట్టమంటే మంచి చెడ్డ లేకుండా అలా కొట్టాడు ఏమిట్రా? సైలెంట్. మర్యాదగా అందరూ నేను చెప్పినట్టు డ్రిల్ చేయండి. ఏ ఒక్కరు వెర్రి వేషాలు వేసినా పోలీసులను పిలిపిస్తాను. టీచర్ని కొట్టారన్న నేరం మీద మిమ్మల్ని బొక్కలు దోయించేస్తాను. Class attention. అదేమిటి ఎస్ఐ గారు ఇలా తలుచుకోగానే ఇలా వచ్చేసారేంటి? మామూలుగా దొంగలు పడ్డ ఆరు నెలలకు కానీ పోలీసులు మొలగరు కదా. అబ్బాయి వీళ్ళని ఏదో బెదిరించడం కోసం అలా అన్నాను కానీ వీళ్ళు ఎవరిని మీరు అరెస్ట్ చేయనక్కర్లేదు. వెళ్ళి మీ పని మీరు చూసుకోండి.
మేము వచ్చింది వాళ్ళని అరెస్ట్ చేయడానికి కాదు, మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి.
అన్నా వై
ఆ వై ఏదో స్టేషన్లో చెప్తాం. One not four.
నో, ఎక్కడ? ఆ నో, ఇది చాలా అన్యాయం. కేవలం ఒక్క మనిషి చెప్పే సాక్ష్యాన్ని బట్టి మనం ఓ నిర్ణయానికి రాకూడదు. అది సోకాళ్ళు ముద్దాయి హతుల్ని కాల్చి చంపడం సాక్షి కళారా చూడలేదు. ఆమె చేతిలో రివాల్వర్ ఉంది కాబట్టి అనుమానంతో సాక్షి తన వర్షం మాత్రమే చెబుతోంది. We can't just take it for granted.
Mister Pandurangarao.
No, call me Pond, James Pond.
ఏదో ఒకట్లే, ఇది మా డిపార్ట్మెంట్ కి సంబంధించిన సమస్య, దీంట్లో నీ జోక్యం అనవసరం.
కానీ నిష్కారణంగా ఓ ఆడపడుచు శిక్షించబడుతుంటే అడ్డుపట్టం భారతీయ పౌరుడిగా నా కర్తవ్యం.
నీ కర్తవ్యాలు కాకరకాయలు కోర్టులో తెలుసుకో.
ఓకే, జ్వాల నిర్దోషం నేను రుజువు చేసి తీరుతాను. అప్పుడు డిపార్ట్మెంట్ లో నీ పరువు ప్రతిష్టలు ఏమవుతాయో ఒక్కసారి ఆలోచించుకో Soumitri.
Pandu.
Cool down baby, cool down. చేతిలో దండం ఉంది కదా అని దండించాలని చూడకు. దానిటివు. ఆ ఇప్పుడు స్థిమితంగా ఆలోచించు. ఒక్కసారి ఆ ఫేస్ కేస్ చూడు. ఎస్ ఎస్ ఇంతటి అమాయకురాలు ఇంతటి దారుణమైన హత్య చేయగలిగింది అంటే నువ్వెలా నమ్ముతున్నావు?
చేయలేదని నీకెలా తెలుసు?
My sixth sense tells me. నేను తప్పినా నా సిక్స్త్ సెన్స్ తప్పదు. వజ్రాలు కాజేయడానికి వలపనిన వాడెవడో నిర్దాక్షిణ్యంగా ఈ సేటిని చంపి పథకం ప్రకారం ఆ కేసు ఈవిడి మీదకి వచ్చేలా చేశాడు. I'm sure. I'm sorry.
చూడు పాండు.
చూశాను, కర్ర విరిగింది.
అది కాదు.
ఇంకేమిటి?
కర్ర విరగకుండా పాము చావకుండా కేసు డీల్ చేయాలి, అది పద్ధతి. ఇలా కర్ర విరిచేసి పాముకి పాము మంత్రం వేసి బతికించే టైప్ నీది. కాసేపు నువ్వు ఊరుకో.
నేను ఊరుకోను. Why should I? నేను ఈ అమ్మాయితో కాసేపు ప్రైవేట్ గా మాట్లాడాలి.
Proceed.
Thank you Jwala. Miss Soumitri.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media. Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.